మున్సిపల్ ఎన్నికల్లో బీజేపీ విజయం సాధిస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ధీమా వ్యక్తం చేశారు. పురపాలికలను మోడ్రన్ మున్సిపాలిటీలుగా తీర్చిదిద్దుతామని స్పష్టం చేశారు. ఫైనాన్స్ కమిషన్ ఇచ్చే నిధులను పారదర్శకంగా ఖర్చు చేస్తామన్నారు. అవినీతి రహిత మున్సిపాలిటీలే మా లక్ష్యమని, అవినీతికి పాల్పడితే చర్యలు తీసుకుంటామన్నారు. కబ్జాలపై ఉక్కుపాదం మోపడంతో పాటు యువతకు వాకింగ్ ట్రాక్స్ ఏర్పాటు చేస్తామన్నారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మున్సిపల్ ఎన్నికల రాష్ట్ర సహా ఇన్ఛార్జీలు అశోక్ పర్నామి, రేఖా శర్మలతో కలిసి వికసిత తెలంగాణ బీజేపీ సంకల్ప పత్రం పేరుతో మున్సిపల్ ఎన్నికల ప్రణాళికను రామచంద్రరావు విడుదల చేశారు. కాంగ్రెస్, బీఆర్ఎస్లు బీజేపీని చూసి భయపడుతున్నాయని ఎద్దేవా చేశారు. పోలీసులు బీజేపీ కార్యకర్తలపై దాడులు చేస్తూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
లాంగ్ పెండింగ్ హౌస్ ట్యాక్సెస్ ఏదైతే ఉన్నాయో దాని విషయంలో ఒక వెసులుబాటు చిన్న కట్టడానికి ఇస్తాము. సీనియర్ సిటిజన్స్కు, యువతకు యూటీడీ పార్క్ సంబంధించినటువంటి రిక్రియేషన్స్, దాంట్లో లైబ్రరీ అటువంటి అన్ని కూడా. Each municipality will become a model municipality. Encroachments కూడా కానీ, గవర్నమెంట్ ల్యాండ్స్ కానీ, మున్సిపల్ ల్యాండ్స్ కానీ ఎక్కడ కూడా కబ్జాలకు మేము చావు చేయము. అవినీతి రహితమైనటువంటి ఒక పురపాలక పరిపాలన ఉంటుంది. స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, వికసిత్ తెలంగాణలో వికసిత్ మున్సిపాలిటీ, వికసిత్ భారత్లో ఒక భాగంగా కావాలనే ప్రయత్నం మాత్రం చేస్తాము. మేము వస్తున్నాం, మమ్మల్ని ఆదరించండి. మాకు అవకాశం మీరు ఇస్తున్నారనేది కూడా మాకు ఈరోజు స్పష్టంగా కనబడతా ఉంది. కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఇద్దరు భయపడతా ఉన్నారు. నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతాను, మీరు ఏ జిల్లాకు కనీసం స్టేట్ బడ్జెట్లో ఏమి ఇస్తారో చెప్పగలుగుతారా? గత ప్రభుత్వం అట్టే చేసింది, ఈ ప్రభుత్వం అట్టే చేసింది.